మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం జగన్ పై టీడీపీ నేత బుద్దా వెంకన్న కీలక వ్యాఖ్యలు చేశారు. పాయింట్ రెండు సున్నా రెండు మూడు జగన్ విధ్వంస నామ సంవత్సరంగా ముగిసిందని విమర్శించారు. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగులో టీడీపీ, జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని బుద్దా వెంకన్న ధీమా వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వం బీసీలకు చేసిందేమీ లేదన్నారు. జగన్ బీసీలకు ఒక టికెట్ ఇస్తే చంద్రబాబు నాలుగు టికెట్లు ఇస్తారని చెప్పారు. టీడీపీ అంటే బీసీ, బీసీ అంటే టీడీపీ అనేది బ్రాండ్ అని తెలిపారు. రాష్ట్రంలో బీసీలకు చంద్రబాబే సరైన న్యాయం చేస్తారని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.